ఒరేయ్ రవి, ఎప్పుడు చదువుకుంటూనే ఉంటావారా? అలా బయటికెళ్ళి తిరిగేసి వచ్చేద్దాం రారా. అయ్యో లేదురా, నేను చదువుకోవాలి. ఇప్పుడే కదా అక్కడ ఇక్కడ తిరిగి ఆడుకుని వచ్చాను. ఇప్పుడు చదువుకోవాలిరా, చదువుకునే టైంలో చదువుకోవాలి కదా. ఓ చదివావులే ఓ బోడి చదువు. నడువోయ్ నడువు, ముందు బయటికి వెళ్ళి అలా బైక్ మీద తిరిగేసి వద్దాం. సరేలేరా బాబు, నువ్వు వదిలేటట్లు లేవు, వచ్చేదాకా నడు వెళ్దాం. ఏంట్రా బాబు, మంచిగా చదువుకునేవాడిని క్లాస్లో అనవసరంగా తెచ్చి నన్ను బస్ స్టాప్లో కూర్చోబెట్టావు. ఏం లేదురా, ఇదే టైంకి రోజు ఒక అమ్మాయి ఇదే బస్ స్టాప్లో నన్ను చూస్తూ నవ్వుతూ ఉంటుందిరా. అందుకే నిన్ను తోలుకొని వచ్చాం చూపిద్దామని. ఏంటి, అమ్మాయిని చూపించడానికి నన్ను బస్ స్టాప్లో కూర్చోపెట్టావా? నయం పల్లీలు అమ్ముకోవడానికి అనుకున్నాను. ఇక ఆపరా నీ వెటకారం. అటు చూడు, ఆ అమ్మాయి వస్తుంది, చూడు చూడు. జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు, రాగి చెట్టు కాస్తాయి రాగికాయలు రాగికాయలు. నా లవ్వర్ నా కోసం వస్తాడు బస్ స్టాపులో ఈరోజు. నా లవ్వర్ వస్తాడు ఈరోజు బస్ స్టాపులో నా కోసం. హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలుని. షాక్ అయ్యారా?
Oh no! Wow!
ఏంటి దీని వాయిస్ ఇలా ఉంది? ఒరేయ్ వెధవా, నీకు ప్రేమించడానికి ఎవ్వరు దొరకలేదారా? ఆ ఉప్పల్ బాలుగాడే దొరికిందా? అంటే ఇన్ని రోజులుగా నన్ను చూసి నవ్వేది ఆ ఉప్పల్ బాలా? ఆ షాక్ అయ్యారా?
Oh no! Wow!
Friends, మన MKJolly hub YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.